Audio Jungle.
B R nine T V news channel స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం పెద్దాపురం జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు వీర సైనికుడు నున్న భాస్కర్రావు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా జనసేన అధ్యక్షులు శ్రీ తుమ్మల రామస్వామి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి కటారి శ్రీను, గును లక్ష్మణ్ కుమార్, నాని, రాజు, సొమ్మి నాని, రామకృష్ణ, పోలమరశెట్టి సత్యబాబు, మంతాన్ సాయిబాబు మరియు కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఘనంగా శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు మన పెద్దాపురం పట్టణానికి సంబంధించినటువంటి నున్నా భాస్కర్రావు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మన పెద్దాపురం పట్టణ జనసేన పార్టీ పట్టణ కమిటీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నున్నా భాస్కర్రావు గారి యొక్క జన్మదినాన్ని ఈరోజు మన జనసేన పార్టీ కార్యాలయంలో జరుపుకున్నందుకు వారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. అలాగే పట్టణ కమిటీకి కూడా ఇంత కలిసిమెలిసి ఒక అన్నదమ్ములు ఏ విధంగా ఉంటారో అలా ఉండి ఈ పుట్టినరోజు వేడుకలు జరిపినందుకు పట్టణ కమిటీ వారు అందరికీ కూడా పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నున్న భాస్కర్రావు గారు ప్రజారాజ్యం పార్టీ నుండి కూడా సీనియర్ నాయకుడిగా వ్యవహరిస్తూ పార్టీకి విశేషమైన కృషి చేసి ప్రతి విషయంలో నున్న భాస్కర్రావు గారు ముందుండి ప్రతి కార్యక్రమంలో జనసేన పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి నాయకుల్లో ఒకడు కాబట్టి నున్న భాస్కర్రావు గారికి నా యొక్క మనస్ఫూర్తిగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఆయనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించే భగవంతుడు ఈయన్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి
తుమ్మల బాబు గారి నాయకత్వం, తుమ్మల బాబు గారి నాయకత్వం, తుమ్మల బాబు గారి నాయకత్వం, జై జనసేన.
జై జై జనసేన, జై జనసేన. ఫోటో ఎక్కడుంది? బాగుంది.